బకెట్లో మొత్తం నానబెట్టేసి తర్వాత మళ్ళీ మొత్తం బయటికి తీసి ఆరబెట్టేసిన, పైనుంచి ఒకసారి ఐరన్ కూడా చేసేసిన. అయితే ఒకసారి అంటుకున్న క్లాత్ అయితే మళ్ళీ ఊడిపోలేదు. సో ఈ బాగా జారిపోతున్న క్లాత్ని కొంచెం స్టిఫ్గా చేసుకోవడం కోసం ఈ లైక్రా ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ఫ్యాబ్రిక్ ఏ విధంగా ఉంటుంది అంటే ఒక వైపున వచ్చేసి నార్మల్గా ప్లేన్ ఉంటుందండి, ఇంకొక వైపున వచ్చేసి ఇంట్లో ఉండి మీ బ్లౌజులు మీరు కుట్టే వాళ్ళకి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. Hi friends, welcome to Vedha tailors. ఈ రోజు వీడియోలో బాగా జారిపోతున్న blouse పీసులు స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా వరకు సాగిపోతూ ఉంటాయి, కుట్టేటప్పుడు మొత్తం కూడా ముడతలు వస్తూ ఉంటాయి. సో అట్లా స్టిచ్ చేసుకునే వాళ్ళకి ఈ క్లాత్ వచ్చేసి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఏ విధంగా యూజ్ చేసుకోవాలి, దీని పేరేంటి, ఇది ఎలా వాడాలి, ఎవరికి యూజ్ అవుతుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను అని చెప్పి లాస్ట్ వీడియోలో చూపించిన కదండి. సో ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఏ విధంగా ఉంటుంది, అసలు ఇది ఎవరికి యూజ్ చేసుకోవాలి, బాగా జారిపోతున్న క్లాత్కి ఈ ఈ ఫ్యాబ్రిక్ ఏ విధంగా యూజ్ అవుతుంది అనేది ఈ వీడియోలో మీకు కంప్లీట్గా చూపిస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఈ ఫ్యాబ్రిక్ మన దగ్గర అవైలబుల్గా ఉంది, మన దగ్గర మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ ఫ్యాబ్రిక్ సపరేట్గా నేనైతే సేల్ చేయట్లేదండి. మీరు మన దగ్గర పేపర్ ప్యాటర్న్స్ ఉన్నాయి కదా, పేపర్ ప్యాటర్న్తో పాటుగా దీని అమౌంట్ కూడా సపరేట్గా పే చేస్తే ఈ ఫ్యాబ్రిక్ కూడా మీకు కొరియర్లో నేను పంపిస్తాను అనమాట. ఓకేనా? ఫస్ట్ అయితే ఈ ఫ్యాబ్రిక్ ఏంటి, దీన్ని ఎలా వాడాలి అనేది చూద్దాం. ఇది వచ్చేసి మనకు లైక్రా ఫ్యాబ్రిక్ అండి. మీరు చాలా వరకు మార్కెట్లో దొరుకుతుంది. అయితే ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఏ విధంగా యూజ్ అవుతుంది అంటే డైలీ వేసుకునే శారీస్ ఉంటాయి కదండి, మీరు రెగ్యులర్ గా వేసుకునే క్రేప్ శారీస్ ఉంటాయి కదా, ఈ క్రేప్ శారీ blouse పీసెస్ అనేది చాలా అంటే చాలా జారిపోయేలాగా ఉంటాయి అన్నమాట. జార్జెట్ శారీస్ కదా, ఇది మనకు సాగిపోతుంది అనమాట. మనకు సాగిపోయేది కూడా తెలియదండి. మొత్తం కుట్టిన తర్వాత రివర్స్ తీసి చూసుకుంటే అప్పుడు అక్కడక్కడ బుగ్గలాగా ముడతలాగా లేచినట్టు ఉంటది. సో అప్పుడు ఏంటంటే కుట్టిందంతా విప్పదీసి మళ్ళీ స్టిచ్ చేయాల్సి ఉంటది. సో మనకు లైనింగ్ అనేది కొద్దో గొప్ప కొంచెం స్టిఫ్గా ఉంటది. ఈ రోజు వాడుకునే ఈ జార్జెట్ శారీ blouse పీసులు చాలా అంటే చాలా పల్చగా ఉంటాయి, ఎక్కువ జారిపోయి అంటే సాగిపోయే ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఈ ఫ్యాబ్రిక్ కూడా కొంచెం తిక్కు ఉందనుకోండి, అప్పుడు లైనింగ్ ఒరిజినల్ చుట్టూ జాయింటింగ్ చేసుకోవడం చాలా ఈజీగా అవుతుంది. ఈ ఫ్యాబ్రిక్ అనేది ఏమాత్రం సాగిపోకుండా కుట్టిన కుట్టు మళ్ళీ విప్పదీయకుండా ఒకే కుట్టుతో మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఈ బాగా జారిపోతున్న క్లాత్ని కొంచెం స్టిఫ్గా చేసుకోవడం కోసం ఈ లైక్రా ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు మీటర్ వైజ్గా దొరుకుతుందండి మార్కెట్లో. దీని కాస్ట్ చాలా అంటే తక్కువలో తక్కువ ఇరవై ఐదు రూపాయల నుంచి సెవెంటీ ఫైవ్ రూపీస్ మీటర్ వరకు అయితే బయట మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. సో ఫస్ట్ అయితే చూద్దాం ఇది బాగుంటుందా లేదా అనేది. చూసిన తర్వాత అది కూడా మీకు యూజ్ అవుతే నేను వీడియో తీయొచ్చు, మీకు సేల్ కూడా చేయొచ్చు అనే ఉద్దేశంతో మరీ లో క్వాలిటీ హై క్వాలిటీ కాకుండా మీడియం క్వాలిటీ అయితే తీసుకొచ్చిందండి. ఇది నేను ట్రై చేసిన చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎవరికి యూజ్ అవుతుంది అంటే ఇలా డైలీ వేర్ శారీస్ అంటే జార్జెట్ శారీస్ blouse పీసెస్ కుట్టే వాళ్ళకి మాత్రం ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఇది దీనికి మనం అంటించుకోవాలన్నమాట, ఐరన్ బాక్స్ తో అంటించుకోవాలి. అయితే అంటి అంటించేటప్పుడు ఐరన్ బాక్స్ ఎంత హీట్ లో పెట్టాలి, ఏ హీట్ లో పెడితే ఇది ఐరన్ నీట్గా అంటుకుంటుంది అనేది ఇప్పుడు నేను ఐరన్ చేసి చూపిస్తాను. ఇంట్లో ఉండి మీ బ్లౌజులు మీరు కుట్టే వాళ్ళకి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే మనకి ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది, నేను మీకు ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇస్తున్నాను. అయితే మీ బ్లౌజులు మీరు ఇంట్లో కుట్టుకునే వాళ్ళు మాత్రం ఒకటే blouse లేదంటే రెండు బ్లౌజులు అట్లా కుట్టుకుంటారు కదా మీరు. ఆ కుట్టేటంతసేపు విసుగు రాకుండా బాగా జారిపోతూ ఉంటది, విసుగు వస్తూ ఉంటది అనమాట. అట్లా విసుగు రాకుండా ఉండాలి అంటే మీ వరకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక ఫిఫ్టీ రూపీస్కి వన్ మీటర్ తీసుకున్నారంటే ఒక బ్లౌజుకి వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ అయితే దీన్ని ఏ విధంగా అంటించుకోవాలనేది చూపిస్తాను నేను, తర్వాత మీకు క్లియర్గా అర్థమవుతుంది. శారీలో వచ్చిన blouse పీస్ని ఫస్ట్ మనం రివర్స్ వచ్చేలాగా పెట్టేసుకోవాలి. రాంగ్ సైడ్ పై వైపున, ఈ రైట్ సైడ్ వచ్చేసి కింది వైపునకు వచ్చేలాగా ఈ క్లాత్ని ఈ విధంగా నీట్గా పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన మనం ఈ లైక్రా ఫ్యాబ్రిక్ని పెట్టేసుకోవాలి. అయితే ఈ ఫ్యాబ్రిక్ ఏ విధంగా ఉంటుంది అంటే ఒక వైపున వచ్చేసి నార్మల్గా ప్లేన్ ఉంటుందండి, ఇంకొక వైపున వచ్చేసి చిన్న చిన్న బబుల్స్ లాంటివి ఉంటాయి అన్నమాట. ఓకేనా? అంటే అంటుకోవడం కోసం చిన్న చిన్న బబుల్స్ ర్యాప్స్ అయితే ఉంటాయి అన్నమాట ఇటువైపున. ఒక వైపున వచ్చేసి అట్లా ఏముండదు, ప్లేన్ ఉండిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ blouse పీస్ పైన ఈ లైక్రా ఫ్యాబ్రిక్ ఏదైతే ఈ బబుల్స్ లాగా ఉంటుందో ఈ బబుల్స్ వచ్చిన పార్ట్ ఈ క్లాత్ పై వైపున వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకు కరెక్ట్ గా ఈ విధంగా చివరి నుంచి పెట్టేసుకోవాలి. ఇలా ఒక్కసారి పైనుంచి పెట్టేసుకున్నాము అంటే ఇది లైట్ గా బబుల్స్ టైప్ ఉంటది కాబట్టి క్లాత్ లైట్ గా పట్టుకుంటదండి. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసినామంటే జరగకుండా ఉంటది. ఇప్పుడు మనం ఐరన్ బాక్స్ తీసుకోవాలి. సో ఇది ఎక్కువ లైట్ ఉన్నా కూడా అంటుకోదు, అదే విధంగా ఎక్కువ హీట్ ఉంటే ఈ ఫ్యాబ్రిక్ కాలిపోయే ఛాన్స్ ఉంటది అని చెప్పిండండి. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, బాగా లైట్ ఉంటే మాత్రం ఈ క్లాత్ అంటుకోదు, అలాగని చెప్పి హెవీ హీట్ పెట్టినా కూడా ఈ క్లాత్ అనేది కాలిపోయే ఛాన్స్ ఉంటది. సో మీడియం హీట్ వచ్చేలాగా పెట్టేసుకోండి. ఒకవేళ ఇది ఒక హీట్ ఎక్కువ ఉంది అనుకుంటే కనుక డైరెక్ట్ ఈ ఫ్యాబ్రిక్ పైన పెట్టకుండా ఒక పేపర్ లాంటిది తీసుకొని పేపర్ పైన పెట్టి మీరు ఐరన్ చేయండి, అప్పుడు ఇది కాలిపోకుండా ఉంటుంది అనమాట. ఓకేనా? నేను ఆ విధంగా ట్రై చేసిన అనమాట, అందుకోసం మీకు చెప్తున్నా. అయితే ఇది వచ్చేసి నేను డిమార్ట్ బ్రాండ్ ఐరన్ బాక్స్ అయితే తీసుకున్నానండి. దాదాపు టూ ఇయర్స్ దగ్గర వస్తుంది అనమాట. సో మొత్తం ఈ ఐరన్ బాక్స్ పాడైపోయింది, అంటే పగిలిపోయింది, కానీ ఐరన్ మాత్రం చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. మనకు ఏ సైజు అంటే క్లాత్ ఏది యూజ్ చేస్తున్నాం దాన్ని బట్టి ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే అదే హీట్ లోనే మనకి ఇక్కడ ఐరన్ బాక్స్ హీట్ అవుతుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను ఐరన్ చేసి చూపిస్తాను. దీన్ని ఏం చేసిన అంటే మీడియం హీట్ లో నేను పెట్టినానండి. ఒకవేళ మీకు ఇక్కడ కాలిపోతుందేమో అనుకుంటే ఒక పేపర్ తీసుకోండి, ఇట్లా పెట్టి మీరు ఐరన్ అనేది చేసేసుకోండి మీకు కాలిపోతుందేమో అనుకుంటే.
లేదు అంటే కొంచెం కొంచెం అంటే ఫస్ట్ ఐరన్ అనేది స్లోగా పెట్టేసి కొద్ది కొద్దిగా ఐరన్ పెంచుకుంటూ చూడండి అంటుకుంటుందా లేదా అనేది చూసుకోవచ్చు. ఇప్పుడు నేను కొంచెం హీట్ అనేది ఎక్కువనే పెట్టినా, ఎక్కువ పెట్టేసి ఇదిగోండి పేపర్ పై నుంచి ఈ విధంగా ఐరన్ అనేది చేస్తున్నాను నేను. ఇదిగోండి ఇట్లా చేయడం వల్ల మనకు అంటుకుంటుంది అనమాట. సో ఇప్పుడు నేను పేపర్ అయితే తీసేసిందండి, మీడియం హీట్లోనే నేను పెట్టిన. మీరు చూసుకోవచ్చు, ఒకవేళ అంటుకుంటలేదు అనుకుంటే కొంచెం హీట్ అనేది పెంచుకోవచ్చు అనమాట. ఇలా కరెక్ట్గా చివరి నుంచి ఈ చివరి వరకు ఇలా పైనుంచి లైక్రా ఫ్యాబ్రిక్ పెట్టేసుకొని మీరు ఐరన్ చేసేసుకుంటే ఇది మొత్తం కింద ఉన్న క్లా క్రేప్ క్లాత్ మొత్తం కూడా అంటుకుపోతుందండి. దీన్ని మళ్ళీ మీరు తీయాల్సిన పని కూడా లేదు, డైరెక్ట్గా మీరు లైనింగ్ పెట్టేసి అటాచ్ చేసేసుకోవచ్చు. అయితే మీరు రెడీమేడ్ డ్రెస్సెస్ అట్లా కొంటారు కదండి, రెడీమేడ్ డ్రెస్సెస్ కూడా మీరు గమనించి చూడండి. బాడీ పార్ట్ వరకు ఇలా బాగా జారిపోయే జార్జెట్ క్లాత్ క్లాత్లు ఉంటే వాటికి ఇలా లోపల వైపున సన్నటి లేయర్ అనేది ఉంటుంది. మీరు గమనించి చూడండి. మనకేంటంటే అవన్నీ మనకు తెలియదు కదా, బొటిక్స్లో అట్లా ఏం వాడిండ్రు అనుకుంటాము. ఇలా లైక్రా ఫ్యాబ్రిక్ అనేది యూజ్ చేస్తారనమాట. సో బొటిక్లో ఏంటంటే హెవీ క్వాలిటీ, ఇందాక చెప్పినాను కదా సెవెంటీ ఫైవ్ రూపీస్ వరకు ఉంటుంది అని చెప్పి. సో అట్లాంటి హెవీ క్వాలిటీవి వాడతారు, దానికి తగ్గ ప్రైస్ కూడా తీసుకుంటారు మన దగ్గర. సో మనం ఏంటంటే అంత ప్రైస్ మన కస్టమర్ ఇవ్వరు కాబట్టి ఇలా మీడియం క్వాలిటీది మనం యూజ్ చేసుకోవచ్చు. ఫిఫ్టీ రూపీస్ అంటే కొంతమంది ఇస్తారు కదండి, అందుకోసం మనం మీడియం క్వాలిటీది యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను హాఫ్ పార్ట్ అయితే ఐరన్ చేసినాను, ఇంకొక పార్ట్ హాఫ్ కూడా నేను ఐరన్ చేసేస్తాను మొత్తము. చేసిన తర్వాత మీకు చూపిస్తాను ఏ విధంగా స్టిఫ్గా అంటుకుంది అనేది. ఇది ఇట్లా మళ్ళీ మనం పక్కకు జరుపుకున్నప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని పైకి తీసేసుకొని కింద ఉన్న క్లాత్ను ఒకసారి నీట్గా సరి చేసుకోండి. ఇలా మళ్ళీ ఒకసారి పైనుంచి ఈ క్లాత్ని కరెక్ట్గా అనుకొని మళ్ళీ ఒకసారి నీట్గా ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. అయితే ఇది ఒకవేళ అంటుకోవట్లేదు అనుకుంటే కనుక కొంచెం హీట్ అనేది పె పెంచేసుకోండి ఐరన్ బాక్స్కి. కాకపోతే ఇందాకలా చెప్పినట్టుగా ఇలా పేపర్ని యూజ్ చేసుకొని అప్పుడు మీరు ఐరన్ అనేది చేసుకోండి, ఈ ఫ్యాబ్రిక్ అనేది కాలిపోకుండా ఉంటుంది. ఇదేంటంటే నాకు టూ త్రీ ఫ్రాక్స్కి నేను కస్టమర్వి కుట్టిందండి, నాకు కొంచెం అర్థమైపోయింది అనమాట ఎంత హీట్ పెట్టాలి అని చెప్పి. సో ఈ ఐరన్ బాక్స్కి నేను ఆ హీట్ అనేది పెట్టేసిన, సో ఈజీగా వచ్చేస్తుంది. మీకు ఒకవేళ కన్ఫ్యూజన్ ఉంటే కొంచెం హీట్ అనేది ఎక్కువ పెట్టేసి పైనుంచి ఒక పేపర్ పెట్టి పేపర్ పైనుంచి ఐరన్ చేసేసుకోండి. కాకపోతే గుర్తు పెట్టేసుకోండి, ఇది ఏంటంటే ఎక్కువ హీట్ పెట్టి డైరెక్ట్ పెడితే కనుక ఒకవేళ కాలిపోయే ఛాన్స్ అయితే ఉండొచ్చు. నాకైతే అట్లా డౌట్ అయితే ఉందన్నమాట, ఇప్పటివరకు అయితే కాలిపోలేదు, కాకపోతే కాలిపోయే ఛాన్స్ కూడా ఉండొచ్చు అని ముందు జాగ్రత్త చెప్తున్నాను మీకు.
మీరు ఏంటంటే ఒక్కసారి చిన్నగా ఒక కార్నర్ దగ్గర ఐరన్ చేస్తే మీకు అర్థమైపోతుంది ఎంత హీట్ పెడితే ఇది అంటు అంటుకుంటుంది అని చెప్పి. సో అదొకసారి చెక్ చేసుకొని దాని ప్రకారంగా పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు ఇది కూడా ఇక్కడ వరకు అంటుకుంది, ఇంకా కార్నర్ కొద్దిగా అంత ఉంది కదా, ఈ కార్నర్ కూడా ఒకసారి నీట్గా సర్వ్ చేసుకొని ఇక్కడ కూడా ఐరన్ చేసేస్తాను. ఇప్పుడు మొత్తం చేసిన తర్వాత మీకు ఐరన్ చెయ్యని ప్లేస్లో ఏ విధంగా ఉంది, ఐరన్ చేసిన తర్వాత ఈ క్లాత్ ఏ విధంగా స్టిఫ్గా వచ్చింది అనేది కూడా నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇదేంటంటే షాప్స్ రన్ చేసే వాళ్ళకైతే యూజ్ అవుతుందండి, కస్టమర్ అమౌంట్ ఇస్తారు, దీని ప్రైస్ కూడా ఇస్తారు అనుకుంటే మీరు యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇంటి దగ్గరే ఉండి మీ బ్లౌజులు మీరు కుట్టే వాళ్ళకి ఇలా బాగా జారిపోయే క్లాతులు ఎక్కువ విసుగొస్తూ ఉంటుంది కదా, అట్లాంటి వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇదిగోండి ఇది మొత్తం అన్ని కార్నర్స్ మొత్తం కూడా నేను క్లియర్గా ఐరన్ చేసేసినాను. ఇప్పుడు చూపిస్తాను దీన్ని మొత్తం కూడా. ఇదిగోండి చూస్తున్నారు కదా, మొత్తం కూడా నేను ఐరన్ అయితే చేసేసినండి. ఇలా ఐరన్ చేయడం వల్ల మనకి ఇదిగోండి ఇది వచ్చేసి మనకు బాగా జారిపోతున్న ఈ క్లాత్ కొంచెం స్టిఫ్గా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఈ విధంగా స్టిఫ్గా అయిపోతుంది అనమాట. సో మనకేంటంటే ఇప్పుడు దీనిపైనుంచి మనం డైరెక్ట్ లైనింగ్ పెట్టేసుకొని చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకోవచ్చు. మిషన్ పైన స్టిచ్ చేసుకునేటప్పుడు ఏ మాత్రం సాగిపోకుండా ఇదిగోండి ఈ విధంగా స్టిఫ్గా ఉంటుంది అనమాట ఈ క్లాత్. మనకు ఇక్కడ సైడ్ ఇదిగోండి మనకి ఇక్కడ ఇక్కడ వరకు అంటించేసిన నేను. ఇటువైపున చూసుగా ఆల్రెడీ మీకు తెలుసు ఈ సన్నటి క్లాతులు ఏ విధంగా జారిపోయి మెత్తగా ఉంటాయి అనేది. ఇప్పుడు చూడండి ఇది వచ్చేసి మనకు అంటించేసినాం కదా, ఇది నార్మల్గా మనం లైనింగ్ ఏ విధంగా అయితే కొంచెం స్టిఫ్గా ఉంటుందో ఆ టైప్లో కొంచెం స్టిఫినెస్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా మీరు దీనిపైనుంచి పెట్టి లైనింగ్ పెట్టేసుకొని కట్ చేసుకోవచ్చు, స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇది మనకు వైట్ కలర్ ఉంది కదా, ఇది కలర్స్ లో కూడా దొరుకుతుంది అని చెప్పి ఒక షాప్ అతను అయితే చెప్పిండండి. కాకపోతే నేను వేరే ఇంకా రెండు మూడు షాప్లో కనుక్కుంటే కలర్స్ లో ఏం దొరకదు, ఓన్లీ వైట్ కలరే దొరుకుతుంది అని చెప్పిండ్రు. సో నాకు తెలిసి అయితే ఇది ఓన్లీ వైట్ కలరే దొరుకుతుంది అని అనుకుంటున్నానండి. కలర్స్ లో అయితే నాకు దొరకలేదు, ఒక అబ్బాయి మాత్రమే చెప్పిండు దొరుకుతుంది అని. సో వాళ్ళ షాప్ లో కూడా కలర్స్ ఏం లేవు, ఓన్లీ వైట్ కలరే ఉన్నాయి. కాకపోతే దీనిలో క్వాలిటీస్ అయితే చాలా ఉన్నాయండి. మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి ఎయిటీ రూపీస్ వరకు క్వాలిటీస్ ఉన్నాయి. మనం నచ్చిన క్వాలిటీ అనేది తీసుకోవచ్చు. నా బెటర్ సజెషన్ ఏంది అంటే మరీ లో క్వాలిటీ కాకుండా హై క్వాలిటీ కాకుండా మీడియం క్వాలిటీ తీసుకొని ఈ విధంగా మనం ఐరన్ చేసుకొని వాడుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇదిగోండి మనకి ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి నేను అంటించేసిన, మీకు ఆల్రెడీ అర్థమవుతుంది, చూస్తున్నారు కదా. ఇది లైట్గా కొంచెం ఇట్లా స్టిఫ్గా వచ్చేసింది అనమాట, బాగా జారకుండా స్టిఫ్గా అయితే అయింది ఈ క్లాత్. ఇప్పుడు నార్మల్గా స్టిచ్ చేసేంత వరకు చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఇది వచ్చేసి సన్నటి చీర క్లాత్ పైన కదండి, నేను ఏం చేసిన అంటే ట్రయల్ చేయడం కోసం అని చెప్పేసి ఒక లైనింగ్ పైన మొత్తం ఈ ఫ్యాబ్రిక్ అంటించేసి నార్మల్గా blouse ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో అదే విధంగా మొత్తం కటింగ్ చేసినానండి. అట్లా మొత్తం కటింగ్ చేసినా కూడా ఇది ఏ విధంగా అయితే మనకు అంటించుకు అంటించినామో అదే విధంగా ఉందన్నమాట. ఏ మాత్రం సాగిపోకుండా నీట్గా వచ్చేసింది. అదే విధంగా దీన్ని నేను వాటర్లో కూడా డిప్ చేసినండి. మొత్తం క్లాత్ పైన అంటించిన తర్వాత బకెట్లో మొత్తం నానబెట్టేసి తర్వాత మళ్ళీ మొత్తం బయటికి తీసి ఆరబెట్టేసిన, పైనుంచి ఒకసారి ఐరన్ కూడా చేసేసిన. అయితే ఒకసారి అంటుకున్న క్లాత్ అయితే మళ్ళీ ఊడిపోలేదు. సో మనకేంటంటే ఈ విధంగా ఐరన్ చేసిన తర్వాత బ్లౌజ్కి స్టిచ్ చేసుకునేటప్పుడు మళ్ళీ తీయాల్సిన పనేం లేదు, ఇది లోపల వైపు నుండిపోతుంది. మరీ బక్రం క్యాన్వాస్ లాగా మందంగా లేదు, చాలా అంటే చాలా పల్చ ఉంది కాబట్టి ఇది డైరెక్ట్గా దీనిపైన లైనింగ్ పెట్టి మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇది నేను ట్రయల్ చేసిందండి, చాలా బాగా వర్కౌట్ అయ్యింది. అదే విధంగా మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పి నేను కొంచెం కొన్ని మీటర్లు అయితే తీసుకొచ్చిన, మీడియం క్వాలిటీ అయితే తీసుకొచ్చినండి. మీ ముందు ఒకసారి వీడియోలో చూపిస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందని. ఇదిగోండి, అది కూడా బాగా జారిపోయే జార్జెట్ క్లాత్ నేను చూజ్ చేసుకున్నా ఇక్కడ. సో చాలా బాగా స్టిఫ్ అయింది, స్టిఫ్నెస్ కూడా వచ్చేసింది. సో మీరు ఒకవేళ ఈ ఫ్యాబ్రిక్ కొనాలి అనుకుంటే మార్కెట్లో కూడా దొరుకుతుందండి, మీరు చూసి తీసుకోవచ్చు. మన వేద టైలర్ ఛానల్ త్రూలో మీరు కొనాలి అనుకుంటే మాత్రం దీని కాస్ట్ నేను ఫార్టీ ఫైవ్ రూపీస్ది తీసుకొచ్చిన, మీకు ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇస్తాను. అదేవిధంగా ఇది చూపించిన కదండి, ఐరన్ బాక్స్ లైట్ ఐరన్ పెట్టుకుంటే అంటుకోవట్లేదు, హెవీ ఐరన్ పెడితే మాత్రం కాలిపోయే ఛాన్స్ అయితే ఉంది. ఇది మీకు ఐరన్ చేసుకోవడానికి వస్తుంది, మీ దగ్గర ఐరన్ బాక్స్ ఉంది, మేము మెయింటైన్ చేసుకోగలుగుతాం అనుకుంటేనే ఈ ఫ్యాబ్రిక్ అనేది మీరు పర్చేజ్ చేసుకోండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను సపరేట్గా అయితే సేల్ అయితే చేయనండి. మన దగ్గర ఆల్రెడీ పేపర్ ప్యాటర్న్స్ ఉన్నాయి కదా, మీరు పేపర్ ప్యాటర్న్ ఆర్డర్ చేసుకునేటప్పుడు దీన్ని కాస్ట్ కూడా అంటే వన్ మీటర్ కావాలంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పే చేస్తే ఆ ప్యాకింగ్లోనే ఒక వన్ మీటర్ ఈ లైక్రా ఫ్యాబ్రిక్ కూడా నేను కట్ చేసి పంపిస్తాను. మీటర్ కావాలంటే మీటర్, రెండు మీటర్లు కావాలంటే రెండు మీటర్లు, మీ చాయిస్ బట్టి ఎంత కావాలంటే అంత మీరు ఆర్డర్ అనేది పెట్టేసుకోవచ్చు. ఏంటంటే దీన్ని విడిగా కూడా సేల్ చేయొచ్చు అండి. కొరియర్ ఛార్జే మనకు eighty rupees to hundred rupees వరకు అయితే కొరియర్ ఛార్జ్ అవుతుంది. సో దానివల్ల మీకే అమౌంట్ వేస్ట్ అవుతాయి కదా. ప్యాటర్న్ తీసుకునేటప్పుడు మీరు ఇది కావాలని చెప్పండి, ఇది కూడా మీరు అమౌంట్ పే చేస్తే నేను దీన్ని కూడా మీకు కొరియర్లో ప్యాకింగ్ చేసి పంపిస్తాను. ఓకేనా? చాలా బాగా అయితే ఉందండి, నాకు చాలా బాగా యూజ్ అవుతుంది అనిపిస్తుంది, అందుకోసం మీకు చూపిస్తున్నా. డైలీ వాడుకునే క్రేప్ శారీస్ blouse పీసెస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇంకోసారి కూడా చెప్తున్నాను, ఇది కలర్స్లో అయితే దొరుకుతుందో లేదో నాకైతే తెలీదు. నేను ఓన్లీ వైట్ కలర్ మాత్రమే తీసుకొచ్చిందండి. మార్కెట్లో కలర్ది దొరుకుతుందని కూడా నాకైతే అంత ఐడియా లేదు. సో ఈ ఫ్యాబ్రిక్ మీకు యూజ్ అవుతుంది. నేను చెప్పిన విధంగా ఐరన్ బాక్స్తోని ఐరన్ చేసుకోగలుగుతాము, కాల్వ కాలిపోకుండా నీట్గా చేసుకోగలుగుతాం అనుకుంటే ఈ ఫ్యాబ్రిక్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ మాత్రం నేను పేపర్ ప్యాటర్న్తో పాటుగానే ఇస్తాను, విడిగా అయితే ఇయ్యనండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అయితే ఈ ఫ్యాబ్రిక్ ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక వన్ మీటర్ కానీ టూ మీటర్స్ కానీ మీరు ఎంత కావాలంటే అంత అమౌంట్ పే చేసి దాని దానికి తగ్గట్టుగా ఈ ఫ్యాబ్రిక్ నేను ప్యాకింగ్ అయితే చేసి పంపిస్తాను. ఓకేనా? అయితే ఈ ఫ్యాబ్రిక్ ఏ విధంగా యూజ్ అవుతుంది, ఎలా యూజ్ చేసుకోవాలి అనేది చూపించిన ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆల్ సింబల్లో పెట్టుకోండి. ఇట్లాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఏమైనా ఉంటే మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? Thank you for watching.